Hi friends, Tasty mani మారుతుంది అయితే all of you good morning. ఈరోజు యాపిలు, మళ్ళీ వచ్చేసి గ్రేప్స్, అనారు, మళ్ళీ వచ్చేసి ఇరాన్ యాపిలు, మళ్ళీ పర్ష్మాను ఎన్నో వస్తాయి. మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంగ్లీష్లో పెడతలేను, అదే వస్తుంది ఇంగ్లీష్లో అయితే. చేంజ్ చేసిన చేంజ్ కావట్లేదు ఫ్రెండ్స్. అయితే చూద్దాం ఒకసారి అయితే మనం. ఓకే ఫ్రెండ్స్, ఈ యాపిల్ వచ్చేసి అంతా డెలిషన్ యాపిల్, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్.
Golden fruit.
ఇది ఇరాన్ యాపిల్ వచ్చేసి
मार्केट में हम बारह बारह
చూస్తున్నా ఆగురా బాద్షా. ఏం రేటు?
ఏ తీసుకుంటే తీసుకోవాలి, ఏం లేదు అంతా. ఇది ఆగదు డిస్టిక్.
ఉల్లిగడ్డ ముందు అనుకో, ఇందాక పిల్లి ఎదురు పోతే అందరు పక్కకు పోతారు.
పది కే పది కేజీలు గ్యారెంటీ ఉంటుంది. కానీ తొమ్మిది వందలు. ఇది ఇది ఎన్ని కాయలు అడుగుదాం. ఇది ఉంది, అదే ఎన్ని కాయలు అన్నది?
అరవై
అరవై ఐదు, అరవై కాయలు వస్తాయి.
పార్కు చూడు.
ఏం రేట్ అది?
పన్నెండు వందలు.
బరసు
పన్నెండు వందలు అంటుండు, పదకొండు వందలకి ఇస్తాడు మాకు.
పదకొండు వందలు ఇస్తాడు.
పదహైదు.
పదహైదు కేజీలు ఉంటుంది. ఇది చెక్క బాక్స్ వచ్చేసి పన్నెండు వందలు అంట, పదకొండు వందలకి ఇస్తారంట. వచ్చేసి పదిహేను కేజీలు ఉంటుంది. ఇదే అదే అన్న
ఇది నూట పది కాయలు, ఐదు వర్షాలు.
నూట పది కాయలు ఐదు వస్తాడు.
ఐదు వర్షాలు.
ఏం రేట్ ఇది?
పదకొండు వందలు వెయ్యికి ఇస్తాడు.
పదకొండు వందలు వెయ్యికి ఇస్తాడు. ఇది పదకొండు వందలు వెయ్యికి ఇస్తాడంట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి
సూపర్ మాల్ ఇది.
సూపర్ మాల్ డెలిషన్.
డిలిషన్లో డిలిషన్లోనే సూపర్.
ఓకే, డెలిషన్ super quality.
Super mall.
ఇది ఇరాన్ యాపిల్ పది కేజీలు ఉంటుంది బాక్స్. అరవై అరవై ఐదు కాయలు వస్తాయి.
రాగి జావా, రాగి జావా, రాగి జావా, రాగి జావా.
పది కేజీలు బాక్స్ ఉంటుంది. హజార్ రూపాయకి అయితే వెయ్యి రూపాయలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. చూడండి, ఇరాన్ యాపిల్ పది కేజీల బాక్స్ ఉంటుంది. హాయ్ అన్న, ఇది జామకాయ ఏం రేట్ అనేది?
నమస్తే అన్న. ఇది ఆరు యాభై అన్న,
ఆరు యాభై. ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
ఇరవై కిలోలు ఉంటుంది.
ఇరవై కేజీలు. ఇరవై కేజీలు ఉంటుంది అంట. ఇది లోకలా?
లోకలే కానీ మహారాష్ట్ర లోకల్ ఇది.
లోకల్ అంటే ఎట్లా ఉంటుంది?
లో- అది తెలంగాణ లోకల్ అది.
ఏది అది చూపి ఒకసారి.
అక్కడ సైడ్ ఇది ఇది
ఓకే, ఇది ఎంత ఉంది రేటు?
ఇది ఏడు వందలు.
ఇది ఏడు వందలు. ఇది ఆరు యాభై.
ఇది ఆరు, ఇది మహారాష్ట్ర లోకల్ ఇది.
మహారాష్ట్రలో ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సులు వచ్చేసి?
ఇది ఇరవై ఉంటుంది, అది ఇరవై ఐదు ఉంటుంది.
ఇరవై ఇరవై ఐదు. ఇరవై ఉంటాయి అంటే ఈ లోకల్ వచ్చేసి ఇరవై ఐదు అంట. ఇది మహారాష్ట్ర లోకల్ అంట. ఇది మహారాష్ట్ర లోకల్, అది మనం తెలంగాణ లోకల్. ఓకే ఫ్రెండ్స్, నన్నైతే లైక్ చేయండి. చూడండి, ఇది యాపిల్ బేర్ వచ్చేసి బాక్సు. కోలో కోలో భయ్యా, ఈ కోలో ఈ కోలో ఈ యాపిల్ పేరు ఇది. ఏం రేటు పోతుందా?
మూడు వందల యాభై రూపాయలు పోతుంది.
ఇంకా ఎక్కువ
నాలుగు వందల యాభై హైయెస్ట్ నిన్న.
లాస్ట్ ఎక్కువ
హైయెస్ట్ నాలుగు వందల యాభై ఏక్ నెంబర్.
రెండు వందల నుంచి నాలుగు వందల యాభై దాకా పోతుంది.
రెండు వందల నుండి చాలు.
ఓకే, ఈ యాపిల్ పేరు
కర్ణాటక మాలు
అన్న ఎక్కడికి వస్తుంది ఇది?
ఇది కర్ణాటక మహారాష్ట్ర ఇది రెండు వస్తాయి ఎక్కడ నుండి.
రెండు వస్తాయా? కర్ణాటక మహారాష్ట్ర రెండు వస్తాయంట. రేటు మాత్రం రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై దాకా ఉంది. పది కేజీలు ఉంటాయి బాక్స్. ఎన్ని కేజీలు ఉంటాయి అన్న ఇది?
పది కిలోలు.
పది కేజీలు. ఓకే రైట్, పది కేజీలు బాక్స్ ఉంటుంది. పర్ష్మాన్ ఉంది, పర్ష్మాన్ ఫ్రూట్స్ వచ్చేసి తీస్తున్నా అన్న, ఇది ఓపెన్ చేస్తుండు.
फ्रेश माल
ఫ్రెష్ మాల్ దిగుతుంది ఇప్పుడే.
ये ट्वेंटी एट पीस है, big size,
twenty eight పీసే బిగ్ సైజ్, ట్వంటీ ఎయిట్ పీసులు ఉంటాయి ఇలా బిగ్ సైజ్. దిగాయలు వచ్చేసి
price sixteen hundred.
Sixteen పదహారు వందలు.
Sixteen hundred price,
మన సేమ్ మన టమాటా తీరే ఉంటుంది. పళ్ళకెళ్ళి ఇప్పుడే దింపుతారు.
sixteen hundred price.
ఇరవై ఎనిమిది కాయలు ఉంటాయి, పదహారు వందలు అంట. బండ్లకెళ్ళి ఇప్పుడే దింపుతారు. దింపుతారు. పర్ష్మాన్ వచ్చేసి మళ్ళా యాపిల్ బాక్సులు అన్నీ వచ్చినాయి. బాక్స్ మాత్రం చూడండి దింపుతారు ఇప్పుడే లోడ్ అనేది. అటు దింపుతారు కూడా. యాపిల్ మహారాజా అనేది మహారాజా యాపిల్ తీయగా పుల్లగా ఉంటుంది.
ఇది మరాజీ యాపిల్, తీయగా పుల్లిగా ఉంటుంది.
ఈ ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సులో?
ఈ పదమూడు నుంచి పదిహేను కిలో దాకా ఉంటుంది.
పదమూడు నుంచి పదిహేను కేజీలు దాకా ఉంటాయి. ఎన్ని కేజీలు వస్తాయి ఒక దాంట్లో?
ఆ నూట ఇరవై కాయలు ఉంటుంది, డెబ్బై రెండు కాయలు ఉంటాయి.
డెబ్బై రెండు కాయలు ఉంటాయి, నూట ఇరవై కాయలు ఉంటాయి. ఇలా డెబ్బై రెండు కాయలు ఏవి?
ఇది డెబ్బై రెండు కాయలు పెద్ద సైజులో ఉంటాయి.
డెబ్బై రెండు కాయలు. ఏం రేట్ ఇది
ఇది ఎయిట్ హండ్రెడ్ నుంచి seven hundred, eight hundred, thousand వరకు వస్తూ ఉంటుంది.
వస్తుంది? ఇది అయితే
ఇది కూడా సేమ్ రేటు, కాయలు ఎక్కువ ఉంటాయి.
సేమ్ రేటు, ఎక్కువ ఉంటాయి కాయలు. ఓకే అన్న, చూడండి ఇది మహారాజ్ వచ్చేసి ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా పోవచ్చు రేటు. డైలీ రేటు మారుతుంటాయి ఫ్రెండ్స్. అందరైతే లైక్ చేయండి. గ్రేప్స్ వచ్చేసి నల్ల గ్రేప్స్ వచ్చేసి ఆరు యాభై, ఆరు వందలు వస్తాయి లాస్ట్ అయితే. ఈ బాక్స్ వచ్చేసి పద్నాలుగు కేజీలు ఉంటుంది. ఇలా నెట్ వెయిట్ వచ్చేసి పన్నెండు కేజీలు వస్తుంది మాలతే. చూడండి టుడే రేటు రో డైలీ రేటు మారుతున్నాయి ఫ్రెండ్స్. అయితే చూడండి బ్లాక్ గ్రేప్స్. ఇది దానిమ్మ రేటు ఈ రోజు ఏం పోతుందో చూద్దాం ఒకసారి అయితే. బండ్లు అయితే చాలా తక్కువ వచ్చినాయి ఈ రోజు అయితే. పదకొండు వందలు అంట రేటు. ఇది వచ్చేసి చిన్న మాలు అంటే రేటు ఫిరమైంది. చూపిస్తే మీకు అయితే బిడ్ల చూడండి ఆడ అయితే యాక్షన్ అవుతుంది. చూపిస్తా మీకు అయితే రేట్ ఏం పోతుంది. సాస్తు ఏడు ఏడు వందలు పోతుంది. ఇది అయితే పద్నాలుగు వందలు పోయింది రేట్ అయితే. పది కేజీలు బాక్స్ ఉంటుంది, పద్నాలుగు వందలు. చాలా ఎక్కువైంది ఈరోజు అయితే, ఎక్కువైతుంది. మొత్తం అయితే యాక్షన్ వేస్తారు, మూడు దిక్కులు అవాడ పడతారు. ఇక్కడ ఇక్కడ అంతటా చూడండి పదిహేడు యాభై ఉంది వచ్చేసి, పదిహేడు యాభై పది కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. ఓ అది ఉందా, అది పదహారు యాభై. చూపిస్తాను మీకు అది కాడ. ఇది పదహారు యాభై, పది కేజీలు ఉంటుంది బాక్స్ అది కాడ. మాల్ అయితే ఈరోజు తక్కువ వచ్చింది. రేట్లు అయితే తక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మాల్ అయితే మాలు బట్టి రేటు ఉంటుంది ఫ్రెండ్స్.